సంపాదించడంలో ధర్మం ఉండాలి, వ్యయమునందు ధర్మం ఉండాలి. ఉంది కదా అని అపాత్రదానం చేయకూడదు, దేనికి పడితే దానికి ఖర్చు పెట్టకూడదు. పాత్రత ఎరిగి దానం చేయాలి. అందుకే దానం చేసేటప్పుడు దగ్గర పెట్టుకోవలసింది కొడుకుని, సంప్రదించవలసింది గురువుని. ఎందుకో తెలుసా అండి? ధర్మము తనతో ఆగిపోకూడదు, ధర్మము అనుసృతంగా నడవాలి, వెడుతూ ఉండాలి. ధర్మము ఎంత ప్రవహిస్తుందో ఇల్లు అంత వృద్ధిలో ఉంటుంది. నేను మీకు ఒక్కటే చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి విషయం. మీ ఇంటి శాంతియే మీరు కోరుకున్నది అంతే. మీరు 10 కోట్లున్నాయి, పక్షవాతంతో ఉన్నాడు, ఏమిటి నాకు చెప్పండి ఆనందం కాదు. చక్కగా భార్య వండింది కడుపు నిండా తింటాడు, కడుపులో జరిగే వరకు ఈశ్వరుడి సేవ చేస్తాడు. ఎవరి గురించి ఆలోచించినా వాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకుంటాడు. ఎవ్వరి మీద కక్ష పట్టుకోడు. వాడి మీద కక్ష పట్టాడా, వాడిని వదిలేసుకున్నాడా, వాడి కర్మ. ఎవడేం చేస్తాడు? వాడిని ఉద్ధరించేవాడి లోకంలో ఉండడు. తాను మాత్రం ఆర్జన యందు ధర్మం, ఖర్చు యందు ధర్మం. ఇది కొడుక్కి ఎలా తెలుస్తుంది రేపు పొద్దున్న? అందుకే ధర్మకార్యం చేసేటప్పుడు కొడుకు పక్కన ఉండాలి. ధర్మం చేసేటప్పుడు ధర్మం చెయ్యండి ధర్మం చెయ్యండి అంటుంటారు మన వాళ్ళు. చూడండి, బాబు ధర్మం చేయండి బాబు అంటుంటారు యాచకులు. బాబు ధర్మం చేయండి బాబు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? వాళ్ళు అడుగుతున్నది నిజానికి మిమ్మల్ని ధర్మం చేయమని వాడెందుకు చెప్పడం? వాడేమన్నా మీకు ఆచార్యుడా? ధర్మం చేయండి బాబు అంటే వాడి ఉద్దేశ్యం ఏంటంటే, ఏమో గతంలో ఒకడికి పెట్టక ఇలా అయిపోయాను, దాచుకుని పాడైపోయాను, మీరు ఉన్నది ఇప్పుడు ఇచ్చుకోండి, ఎప్పుడూ ఇచ్చే చెయ్యి అవుతుంది. కాదు, ఇచ్చేటప్పుడు ఇవ్వడం కోసమని పనికిమాలిన మార్గాల్లో తేకండి, కట్టి కుడుపుతుంది. కాబట్టి ధార్మికంగా తెచ్చి ధార్మికంగా ఇవ్వండి, మీరు వృద్ధిలోకి వస్తారు అని మీకు బోధ చేయడానికి ధర్మం చేయండి బాబు అంటారు. మన వాళ్ళు ఏది చేసినా అంత గంభీరంగా పెడతారు విషయాన్ని. కాబట్టి కేవలం ఇచ్చేయడం గొప్ప కాదు, నువ్వు ఎలా తెచ్చావన్నది కూడా లక్ష్యంలోకి వస్తుంది. అందుకే పరమాచార్య స్వామి వారు ధార్మిక నిష్ఠ అంటే అద్భుతమైన నిష్ఠ అయింది. ఒకానొకప్పుడు ఆయన ఎప్పుడూ ఒక్కళ్ళ దగ్గర అధిక మొత్తాలు తీసుకునేవారు కాదు, బాగా తెలిస్తే తప్ప కుటుంబం. ఆయన ఏదో ఒక సత్కార్యం చెయ్యాలి అని సంకల్పం చేశారు. పరమాచార్య సంకల్పం చేస్తే దానికి ఎదురా, అది కామాక్షి సంకల్పం. ఒక వ్యక్తి వచ్చి ఓ 3 లక్షలు 4 లక్షలు అక్కడ పెట్టాడు. స్వామి మీరు ఇది చెయ్యాలనుకుంటున్నారట, మీరు ఈ ద్రవ్యం స్వీకరించండి అని. ఆయన ఇలా ఒకసారి ఆ డబ్బు వంక చూసి, అలా ఒకసారి ఆ వ్యక్తి వంక చూసి, అక్కడే ఉన్నటువంటి ఒక సద్బ్రాహ్మణుణ్ణి పిలిచి ఇలాగా సత్యదండంతో ఇలా తోసి నువ్వు తీసుకో అన్నాడు. ఆయన తీసుకున్నాడు. తీసుకుని సంతోషంగా అబ్బా 3 లక్షలు భలే అనుకోకుండా ఇచ్చారే అనుకున్నాడు. ఆయన అన్నారు, బ్రాహ్మణుడు తృప్తితో కదూ బతకాలి, బ్రాహ్మణుడు డబ్బు కోసం వెంపర్లాడకూడదు కదూ అన్నారు. అవును స్వామి, వెంపర్లాడకూడదు. నువ్వు 3 లక్షలు పుచ్చుకున్నావు కదూ, తృప్తి అన్న మాట ఎందులోకి వస్తుందో అంత నువ్వు ఉంచుకుని మిగిలింది గుడికి ఇచ్చే అన్నారు. ఇప్పుడు ఆ 3 లక్షల్లో ఆయన 116 ఉంచుకుని మిగిలింది గుడికి ఇచ్చేసాడు. ఇప్పుడు ఆ ద్రవ్యానికి ఏమైందో తెలుసా అండి? ఒక సద్బ్రాహ్మణుడు దానం పుచ్చుకున్నాడు కాబట్టి ఆ ద్రవ్యము శుద్ధి అయిపోయింది. ఇప్పుడు అది బ్రాహ్మణ ధనమైంది, ఒక మంచి వ్యక్తి యొక్క ధనమైంది. మంచి వ్యక్తి అని గుర్తేమిటి? దాని మీద వ్యామోహం లేకుండా ఉండాలి. కాబట్టి తృప్తి అన్న మాటకి ఎంత అర్హమో అంత పుచ్చుకుని మిగిలింది అన్నారు. ఆయన 116 ఉంచుకుని మిగిలింది ఇచ్చారు. ఇప్పుడు ద్రవ్యశుద్ధి కుదిరింది, ఆయన అనుకున్న పని జరుగుతుంది. ఇప్పుడు ఆయన ఆర్జన దిద్దేవారు అప్పుడు. అది అందుకని ఒక మంచి పని చేసేటప్పుడు గురువు గారిని సంప్రదించి చెయ్యండి అంటారు. చేసేటప్పుడు కొడుకుని దగ్గర పెట్టుకోండి అంటారు. ఎందుకో తెలుసా అండి? వాడికి ఎప్పుడూ ఏమీ తెలియదు అనుకోండి మీరు చేసేది, వాడికి ఏమైపోతుందంటే అసలు తండ్రి కొడుకుని దగ్గర పెట్టుకుని చేయడం అన్నది ఎన్నడూ చేయకపోతే వాడికి చెయ్యడం అన్నది రాదు. ఎందుకో తెలుసా? లోకంలో ప్రతి ప్రాణికి తెలిసేది ఏమిటంటే దాచుకోవడమే, ఇవ్వడం ఎవరికీ తెలియదు. ధర్మము చెయ్యడము అంటే తండ్రి కొడుక్కి చెప్తాడు, కష్టపడి ఇదిగో ఇది సంపాదించాను. నిన్న నేను ఈ లోపలికి వస్తుంటే నాగబాబు గారు నన్ను అక్కడ ఆపి, చూడండి ఈవిడ 1000 రూపాయలు ఇస్తారట గుడికి, గురువుగారు వచ్చాక తీసుకుంటానని నేను తీసుకోలేదన్నారు. ఏమి ఎందుకు తీసుకోలేదన్నాను. ఆవిడ పెద్దవారు, కొడుకులు ఎక్కడో ఉన్నారట. ఆవిడ ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి 10 రూపాయలు 20 రూపాయలు చుట్ట చుట్టి వృద్ధాప్యంలో ఆసరా కోసమని ఆవిడ ఎంతో కష్టపడి దాచుకున్నటువంటి డబ్బు ఎప్పటి నుంచి దాచుకుంటోందో ఆ తల్లి ఒక 1000 రూపాయలు ఆవిడ దాచుకోగలిగింది జీవితంలో. ఆవిడ ఆ 1000 రూపాయలు నన్ను కాపాడవు, శివుడు నన్ను కాపాడతాడు అని నిర్ణయానికి వచ్చి ఆ 1000 రూపాయలు శివాలయానికి ఇచ్చేశారు. నేనన్నా, అమ్మ మీకు ఎవరైనా ఉన్నారా మిమ్మల్ని చూడ్డానికి అన్నాను. అంటే ఎక్కడో కొడుకులు ఉన్నారండి అన్నారు. అంటే ఆయన అన్నారు, మరి మీకు కాలో చెయ్యో వంగితే అవసరం ఉండదా ఈ 1000 రూపాయలు? ఆవిడ అన్నారు, శివుడు ఉన్నాడు నువ్వున్నావు అన్నారు.
నేను తెల్లబోయి అబ్బా ఏమి ధృతి అనుకుని మీ ద్వారా పుచ్చుకుందామని ఆగానండి అన్నాడు. నేను తీసుకుని నేనన్నాను, అమ్మా ఈశ్వర దృష్టిలో నేను మీకు ఈ సమయమునందు కొడుకు నగుదునుగాక, మీ కొడుకుగా ఈ ద్రవ్యాన్ని ఇస్తున్నాను, నా తల్లి అభ్యున్నతి కొరకు మిమ్మల్ని అమ్మగా భావన చేసి ఇస్తున్నానమ్మా అని ఇచ్చి వచ్చేసాను. కాబట్టి దానము ఇప్పుడు ఒక 100 కోట్లు ఇస్తే ఎంత పుణ్యం వస్తుందో ఆవిడ ఖాతాలో అంతా పడిపోతుంది. ఎందుకో తెలుసా అండి, ఆవిడ ఎన్నేళ్ల నుంచి దాస్తే అయిందో ఆ 1000 రూపాయలు. ఆవిడ ఆ 1000 రూపాయలని తృణప్రాయంగా శివుడు ఉన్నాడు నన్ను చూడ్డానికని ఇచ్చేశారు అంతే ఆవిడ. అరే ఏమి ధృతి అంటే అది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించండి, అర్థం కామం కోరిక మనసు చెప్పకుండా ఉండదు, ఎప్పుడూ దిక్కుమాలిన కోరిక చెప్తూనే ఉంటుంది. దానికి ఏముందంటే నదర, దీనికి నదరగా కనపడ్డవన్నీ నావైతే బాగుంటుంది. నువ్వు తిరస్కరించగలగాలి. నోర్మొయ్, నువ్వు అలా అడగడం ఏంటి? ఎటువంటి శరీరంలో ఉన్నావు? మనుష్య శరీరంలో ఉండి అదే నువ్వు కోరవలసిందే. ఇంకొకసారి ఎప్పుడైనా ఇటువంటి ప్రస్తావన తెచ్చావో అనుశాసన పర్వం ఇంకో 11 మాటలు చదివిస్తాను అని మీరు చెప్పారనుకోండి, అది ఊరుకుంటుంది. మీరు అంగీకరించారనుకోండి, అది మీతో ఎంత తప్పైనా చేయించేస్తుంది. అందుకే అర్థమనర్థం భావయ నిత్యం, కామమును అర్థమును పరిశీలనం చేస్తుండాలి, ఎప్పుడూ పరిశీలనం చేస్తుండాలి. ఇది రెండిటిని ధర్మానికి ముడేస్తూ ఉండాలి. ధార్మికమైన కామము ఏ దోషము లేదు. నాకు కొడుకు పుట్టాలి అని కోరుకున్నారనుకోండి, తప్పేమిటి? కొడుకు పుట్టాలని కోరుకోవద్దా? మరి పితృరుణం తీరద్దు? నా భార్యా బిడ్డలు కడుపు నిండా అన్నం తినడానికి కావలసినంత ద్రవ్యం కావాలి, ఏమీ తప్పులేదు. నేను కొద్దిగా దాన ధర్మాలు చేసుకోవడానికి నాకు ద్రవ్యం కావాలి, ఏమీ తప్పులేదు. నా ఆరోగ్యం బాగుండాలి, ఏమీ తప్పులేదు. ఇటువంటి ధార్మికమైనటువంటి కోరికలు ఏముంటాయో అవి ధర్మంతో ముడిపడుతోందా, అదొక్కటే మీరు చేసుకోవాల్సిన పరీక్ష. ధర్మంతో ముడిపడింది, మీరేమీ మొహమాట పడక్కర్లేదు, హాయిగా సంతోషంగా మీరు అనుభవించవచ్చు. ఈశ్వరుడు అందుకే ఇచ్చాడు భోగస్థానాలు, మీరు చక్కగా అనుభవించవచ్చు. ఓ కొబ్బరికాయ బెల్లం ముక్క ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి కొబ్బరికూరు బెల్లం తినచ్చా? తినచ్చు. ఈశ్వరుడికి పాయసం నైవేద్యం పెట్టి తినచ్చా? తినచ్చు, నీ ఆరోగ్యం అనుమతిస్తే.
ఇది అసలు తప్పు. ఇలా నేను ఇటువంటి కోరిక నా మనసులోకి రాకూడదు, ఇది ధర్మముతో ముడి పట్టలేదు. ఆ కోరిక అసలు ఈశ్వరుడి దగ్గర కాదు, నీలోకే రాకూడదు. ఈ పరిశీలనము నీకొస్తే నేను ప్రీతి పొంది నువ్వు అడగవలసిన అవసరం లేకుండా నేను నిన్ను చూస్తాను. ఇది ఆయన వృషభమునెక్కి తిరగడం, అది ధర్మము మీద ఎక్కి తిరగడం. అందుకే నేను అంటే ఏదో నా ఉపన్యాసం పూర్తి చెయ్యాలి కాబట్టి అంతవరకే చెప్తున్నాను, కానీ మళ్ళీ ఈ ధర్మాన్ని అందరికీ పనికొచ్చే ధర్మాలు అని కొన్ని ఉంటాయి. సామాన్య ధర్మములు అంటారు. సామాన్య ధర్మములు సమస్త మానవాళికి ఉంటాయి, ఇతర ప్రాణులకు ధర్మం అన్న మాట లేదు. ఎందుకో తెలుసా అండి? వాటికి శాస్త్రము పనికిరాదు, గురువు ఉండడు, వాటికి అసలు తమని తాము సంస్కరించుకోవలసిన అవసరం వాటికి ఏం ఉండదు. వాటి అన్నిటికీ కలిపి ఒకటే ధర్మం, పశుధర్మం. మనకో నిరంతరం మారిపోతూ ఉంటుంది ధర్మం. నేను ఇప్పుడు ఇలా ఉన్నాననుకోండి, నేను ప్రవచనం చేసేవాడిగా నా ధర్మం నేను నిర్వర్తించాలి. నా రాగద్వేషాలకి లేకపోతే నాకున్నటువంటి మనసులో అభిప్రాయాలకి అనుగుణంగా శాస్త్రాన్ని మార్చే ప్రయత్నం చెయ్యకుండా శాస్త్రమునకు కట్టుబడి మాట్లాడడం నా ధర్మం. నేను ఇది దిగిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత నా భార్య నాతో ఏదైనా ఒక ఇంటి సమస్య గురించి చెప్తోందనుకోండి, అప్పుడు నాది భర్తృధర్మం. నేను ఆమె భర్తగా, ఇంటి యజమానిగా దాన్ని విని పరిశీలించి ఎలా పరిష్కరిద్దాం అని చెప్పడం నా ధర్మం. అంతేకాని అప్పుడు మెట్ట వేదాంతం చెప్పకూడదు దానికి. అలాగే నా కొడుకు దగ్గర నిలబడ్డాను అనుకోండి, పితృధర్మం. నా తల్లి దగ్గర నిలబడ్డాను అనుకోండి, పుత్రధర్మం. రేపు ఆఫీస్కి వెళ్ళాను అనుకోండి, ఉద్యోగి ధర్మం. ధర్మము ఒక్కలా ఉండదు. ఏకాదశి వచ్చిందనుకోండి ఉపవాసం ధర్మం, ద్వాదశి వచ్చిందనుకోండి పారణ ధర్మం. ధర్మము నిరంతరము మారుతూ ఉంటుంది. మారిపోయే ధర్మాన్ని ఎవరి స్థానంలో ధర్మాన్ని వాళ్ళు పట్టుకోవాలి. అది అతిక్రమించడమే అన్నిటికన్నా దోషభూషితం. అది తెలియక ఏం చేస్తారంటే, చాలా నేను బాగా ప్రవర్తించేస్తున్నాను అనుకుంటారు. అది ధర్మమన్న చట్రములోకి ఇమడలేదు, మిమ్మల్ని రక్షించదు. మీరు ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవలసిన మాట అదొక్కటే. ధర్మమన్న చట్రంలోకి ఇముడుతోంది మీరు చేసే పని, మీకు శ్రీరామ రక్ష. ధార్మిక చట్రములోకి ఇమిడినటువంటి కోరిక ఈశ్వరానుగ్రహమును కల్పిస్తుంది. దాని యందు దోషమేమీ ఉండదు. నీ భార్య యందు నీకు కామముంది, పరమధార్మికము. నివర్తయ మనోమత్త స్వజనే క్రియతాం మనః అని చెప్పింది సీతమ్మ. నీ భార్య యందు నువ్వు మనసు పెట్టుకో, పరమధార్మికం. పరస్త్రీ యందు నీ మనసు ప్రవర్తించింది మూలఘాతి, నశించిపోతావు పుత్రమిత్ర కళత్రాదులతో. వెంటనే తిప్పియాలి మనసుని, తప్పు.
ఉత్తర క్షణం కామాక్షి అమ్మవారిని చూడు, నా తల్లి కామాక్షి ఉన్నది ఆవిడ్లో అని పరిశీలనం చేసి నీ మనసు తిప్పాలి, లేకపోతే పాడవుతావు. అంటే కామము ధర్మముతో ముడిపడుతూ ఉండాలి, అర్థము ధర్మముతో ముడిపడుతూ ఉండాలి. అర్ధకామములు ధర్మముతో ముడిపడిపోతే నీ ప్రయత్నం లేకుండా సిద్ధించేది మోక్షమే. అన్నం తింటే కడుపు నిండినట్టు, నీళ్లు తాగితే దాహం తీరినట్టు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఇదే భక్తితో కూడిన కర్మాచరణము అని పేరు. ఒక్క భగవంతుడి దగ్గర కూర్చుని గంట కొట్టడం, దీపారాధన చేయడం, మారేడు దళాలతో పూజ చేయడం పూజ అని నువ్వు అనుకుంటే అంతకన్నా పిచ్చి పొరపాటు ఇంకొకటి లేదు. ఈశ్వరుడు సంతోషించేది నీ జీవితము ఈ చట్రములోకి ఇముడుతోందా. కాబట్టి నిరంతర ఈశ్వరానుసంధానము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ఏది చేస్తున్నా మీరు ధర్మంలోకి ఇముడుతున్నారా, అదొక్కటే చూడండి, మీరు ఇమిడిపోయారంతే. ఇలా నేను లేవచ్చా? నేను అలా లేవకూడదు 7 గంటలకి, మార్చుకోండి. లేవగానే నేను పేపర్ చదవచ్చా? చదవకూడదు, నేను సంధ్యావందనం చేయాలి, చెయ్యండి. నేను గోచి పోసి పంచె కట్టుకోకుండా లుంగీ కట్టుకుని పూజ చేయచ్చా? చేయకూడదు, చేయకండి. ఉత్తరీయం లేకుండా పై వస్త్రంతో నేను అన్నం తినచ్చా? తినకూడదు, తినకండి. ఎప్పుడు ఈశ్వరానుసంధానం చేస్తారు మీరు? ఎప్పుడూ మిమ్మల్ని మీరు పరిశీలనం చేసుకుంటూ ధర్మచట్రంలోకి నేను ఇముడుతున్నానా, అదొక్కటి చూసుకుంటే మీరు విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టేస్తారు, మీరు పుచ్చుకోవలసినవి పుచ్చేసుకుంటారు, అంతే అయిపోయింది. దాని వలన ఏమైపోతుందంటే మోక్షం సిద్ధించేస్తుంది. ఈ జన్మలో కాకపోతే ఉత్తర జన్మలో, ఆ పైక జన్మలో. అలా కాకపోతే శాస్త్రం చెప్పిన వాక్కుకి పరమార్థం లేదు. అలా చెప్పడానికి భయం ఏం అక్కర్లేదు, అలా నమ్మడానికి భయం అంతకన్నా ఉండకూడదు. లేనప్పుడు ఇంక శాస్త్రాలు, గురువులు, ఈ ప్రకరణాలు ఇవన్నీ ఎందుకండి? కాబట్టి ధర్మము అనేటటువంటి చట్టంలోకి ఇమడడం నువ్వు నేర్చుకో. అందుకే మన వాళ్ళు ఎప్పుడు ఏం చెప్తారంటే ధర్మ చక్రము అంటారు. అది తిరగాలి. అంటే ఒకనాడు పట్టుకుని ఒకనాడు వదిలేది కాదది. నీ ఊపిరి ఉన్నంత కాలము ధర్మం కూడా ఉంటుంది. నువ్వు పాటించవలసిన ధర్మాన్ని నువ్వు పాటిస్తూనే ఉండాలి, నువ్వు చేస్తూనే ఉండాలి. ధర్మముతో బ్రతకడమా, ధర్మమును విడిచిపెట్టి సుఖించడమా అన్న ప్రశ్న వస్తే ధర్మమును విడిచిపెట్టి సుఖించడం కన్నా ధర్మాన్ని పట్టుకుని ఏడుస్తానన్నాడు రామచంద్రమూర్తి. అందుకే సమస్త పిపీలికాది పర్యంతము కూడా ఆయనతో కలిసిపోయి ఆయననే ప్రార్థన చేశాయి, ఆయనని చూస్తే పొంగిపోయాయి.
ఆయన వాలితో స్నేహం చేస్తే 5 నిమిషాలు సీతమ్మని తీసుకొచ్చేయచ్చు. ఆయనే తన తమ్ముడు భార్యని ఎత్తుకెళ్ళిన వాడు, సుగ్రీవుడి భార్యని. ఆయనతో నాకు స్నేహం ఏంటి, నాకు అక్కర్లేదు. వాలిని చంపి సుగ్రీవుడితో స్నేహం చేసుకుంటాను. ధర్మంలో ఉన్నవాడితో నాకు స్నేహం కావాలి. అధర్మంలో ఉన్నవాడితో స్నేహం చేసి ధర్మచట్రంలోంచి నేను జారనన్నాడు ఆయన. దానివల్ల చాలా కష్టపడ్డాడు. సుందరకాండ వచ్చింది. అయితే రాముడికి గుడి కట్టి పూజ ఎందుకు చేస్తున్నామో తెలుసా అండి? ధర్మచట్రంలోకి ఇమిడి నిలబడ్డాడు కాబట్టి. అందుకే ప్రతి క్షణం ధర్మమే రాముడికి. రావణుడితో యుద్ధం వచ్చింది, చంపేశాడు, చచ్చిపోయి కింద పడిపోయాడు. విభీషణ అంత్యేష్టి చెయ్యి అన్నాడు. చిచి చిచి, ఇటువంటి దుర్మార్గుడికి నేను చెయ్యను అన్నాడు. స్నేహితుడి అన్నయ్య నాకు అన్నయ్యే, నీ చేసేస్తాను, నువ్వు చేయకపోతే. మీరు చేయడం ఏమిటి అంతే. ఒకసారి శరీరం పడిపోయిన తర్వాత ఇంకా దాంతో ఏ విధమైనటువంటి శత్రుత్వము లేదు. జడమై పడిపోయిన శరీరానికి శత్రుత్వం ఏమిటి? దానికి చెయ్యవలసిన కర్తవ్యం ఇప్పుడు బతికున్నవాడి మీద ఉంది. అది వాడి ధర్మం, వాడు చెయ్యాలి. లేకపోతే వాడెప్పుడో జారిపోయాడు, నువ్వు జారిపోతావు. నీ ధర్మం నువ్వు చెయ్యాలి. నువ్వు చేస్తావా, నీ చెయ్యినా? నీ చేస్తాను మహాప్రభు అని చేశాడు విభీషణుడు. ఇది మనిషి ప్రయత్నపూర్వక పరిశీలనం చేత ఇమడడం రావాలి. మనసు ఎప్పుడు ఏం చెప్తుందో తెలుసా అండి? ఇక్కడి నుంచే జారు అని చెప్తుంది. అందులో ఇమడకు, సుఖము దొరికిందా లేదా అది చూడు. అంతేగాని ఎందుకు ఇచ్చే, ఎందుకు ఆ పిచ్చి అవన్నీ అని. మీరు చూడండి, లోకంలో ఒక మాట ఉంటుంది, if you want to hang a dog call it in another name అని ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్. కుక్క చాలా మంచి విశ్వసనీయమైన జంతువు, అత్యంత ప్రేమతో ఉంటుంది, యజమాని కోసం ప్రాణం వదిలిపెట్టడానికే సిద్ధపడుతుంది. కానీ కుక్క ద్వారం దాటి లోపలికి రాకూడదు, వస్తే ఈశ్వరుడు ఆ రోజు ఆహారం తీసుకోడు. కాబట్టి కుక్కని ప్రేమతో చూడవచ్చు, కానీ ఆ కుక్కని చంపేద్దాం అనుకున్నాడు. ఇన్నాళ్ళు సేవిస్తున్న కుక్కని చంపేస్తానంటే బాగుండదు కదా. అందుకని ఏమన్నాడంటే, నేను పులిని చంపేస్తున్నానని చంపేశాడు. అది పులండి, అయ్యి బాబోయ్ అంటూ చంపేశాడు. కుక్కని చంపేయాలని నిర్ణయానికి వచ్చి పులిని పేరు పెట్టి చంపేయడం ఎటువంటిదో, అందరికీ పనికొచ్చేటటువంటి సనాతన ధర్మంలోని ధార్మిక చట్రంలోంచి ఇవన్నీ మూఢనమ్మకాలని పైకి తీయడం కూడా అటువంటిది. ధార్మిక చట్రంలోకి నువ్వు ఇమిడితే నీ అభ్యున్నతి. సుఖాల కోసం ధార్మిక చట్రంలోంచి తప్పించే ప్రయత్నం చేయడం వ్యక్తి అభ్యున్నతిని నాశనం చేయడమే.